అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి Kyrgyzstan అనే దేశంలోని Karakul అనే ఊర్లో ఉన్నాను. ఇది ఈ Karakul అనే ఊరు one of the beautiful towns in Kyrgyzstan. అంటే ఈ దేశంలోనే అందమైన ఊర్లలో ఇది ఒక ఊరండి. ఇప్పుడు వచ్చేసి ఇది నవంబర్ నెల కాబట్టి ఇంకా ఇక్కడ మంచు అయితే స్టార్ట్ అవ్వలేదు. డిసెంబర్లో కనుక వస్తే ఇక్కడికి మొత్తం కూడా మంచుతో నిండిపోయి ఉంటుంది, స్నోఫాల్ అయితే పడిద్ది. ఈరోజు ఈ వీడియోలో నిజంగా చెప్పాలంటే ఏం కవర్ చేయాలో తెలీదు, బట్ మొత్తం ఓపిక ఉన్నంత వరకు తిరుగుదాం, వీడియో తీద్దాం, ఏమేమి చూస్తామో చూద్దాం. గో విత్ the flow కాన్సెప్టే బాగుంది, వెళ్ళిపోదాం. సో ఈ గో విత్ the ఫ్లోలోనే భాగంగా హాస్టల్లో వ్యక్తి అడిగాడు ఆయన ఎక్కడికి వెళ్తున్నావు అని. Just go with the flow అన్నాను. కొంచెం ముందుకెళ్తే జూ పార్క్ ఉండిద్ది అన్నాడు. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుందంట. నడుచుకుంటూ వెళ్ళిపోదాం, చూద్దాం ఇక్కడ జంతువులు ఎలా ఉంటాయో ఏంటో. నిజంగా అండి మన భారతదేశంలో ప్రజలంతా అమాయకులండి, నేను కానీ మీరంతా కానీ అందరూ. ఎందుకంటే మనకి అడగడం చేత కాదు. సో ఈ రోడ్లు చూడండి, అది రోడ్డు, ఇది ఫుట్పాత్. ఎవరు కూడా రోడ్డు మీద నడవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫుట్పాత్ ఉంటే ఫుట్పాత్ మీదే నడుస్తారు కదా జనాలు, రోడ్ల మీద ఎందుకు నడుస్తారు? ఇప్పుడు రోడ్డు వేస్తున్నప్పుడే వెళ్ళి ప్రభుత్వానికి అందరూ ఆ ఏరియాలో ఆ కాలనీలో ఉండే వాళ్ళంతా వెళ్ళి అడిగి మాకు ఫుట్పాత్ కూడా కావాలి రోడ్డుతో పాటు, అంటే చిన్న చిన్న గొంతుల్లో అవసరం లేకపోయినా కానీ మెయిన్ రోడ్లు అయితే ఉండాలి కదండి ఖచ్చితంగా నడుచుకుంటూ వెళ్ళడానికి. మెయిన్ రోడ్లలో ఉత్త రోడ్డు వేస్తారు, వదిలేస్తారు, ఇంకెలాగా చెప్పండి? వాహన ప్రమాదాలు ఇవన్నీ జరగవా? ఎంచక్కా ఆడుకుంటున్నాడు చూడండి. దీన్ని Karakul జూ అని అంటారండి. ఇక్కడ ఈ ఊరి పేరుతోనే ఉంది. మా జనాలు ఎవరు కనపట్లా, అదేలే ఇది సీజన్ కాదు కదా. టికెట్ వచ్చేసి 250 తీసుకున్నారు. ఇక్కడ వేల భాష అంటే మనకు అర్థం కావట్లే. చిన్నపిల్లలకి 150 అనుకుంటా, పర్లేదు 250 రూపాయలు అంటే. ఇక్కడ విదేశీయులకు ఒక రేటు, వీళ్ళకి ఒక రేటు అని లేకుండా అందరికి ఒకటే రేటు. జూ పార్కు చూస్తుంటే చిన్నదిలాగే ఉంది. మనమైతే ఇక్కడ ఏమేం జంతువులు ఉన్నాయో మంచిగా నీట్గా క్యాప్చర్ చేసేద్దాము. ఇట్లాంటి గ్రిల్స్ పెట్టారు, మనకి జంతువుల్ని చూడాలన్నా కానీ అంత క్లియర్గా చూడలేము. ఏదో ఉంది లోపల, లోపలైతే ఉందండి, బయటికైతే రాలేదు, క్లియర్ కనపట్ల. ఈ కంచికి బయట అది ఏం జంతువో తెలుసుకుందాం అంటే బోర్డు కూడా లేదు. ఇది గొర్రెలా ఉంది. చూస్తున్నారు కదా, నేను గమనించిన డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ మంచు ప్రదేశం కదా, ఇప్పుడు మంచు లేదులే, వీడప్పుడు మంచు పడుద్ది కాబట్టి వాటి శరీరానికి తగ్గట్టు ఎక్కువ, అంటే ఎక్కువ దాన్ని ఏమంటారు, హెయిర్ అయితే ఎక్కువ ఉంది. అంటే ఇక్కడ చలిని తట్టుకొని ఉండే విధంగా ఇవైతే పరిపూర్ణత చెందినాయి, ఎవాల్యూషన్ అంటారు కదా దాన్ని. ఇక్కడ ఉంది, దీని పేరు మనకేం తెలియదు. సో మొత్తం వీళ్ళ భాష కిరిగ్ భాష అది. Kyrgyzstan లో ఉన్నాం కాబట్టి కిరిగ్ అంటారు. కాబట్టి మనం ఏంటంటే జస్ట్ జంతువుల్ని చూసి సంతోషపడ్డమే. అది ఏ జంతువు ఏంటి దాని గురించి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోలేము. చూద్దాం. బాతు, ఇవి నక్కలా లేదంటే ఏంటి అడవి కుక్కలా? వైల్డ్ డాగ్లా ఉంది చూస్తుంటే. ఓ హో, అసలు ఇది ఏం జంతువు కూడా తెలియట్లా, కానీ వింతంగా ఉంది. ఆ మొహ ఫేస్ చూస్తుంటే ఫ్రంట్ నుంచి సింహం ఉన్నట్టుగా ఉంది. దీని లోపల రాబందువులండి, గద్దలు ఉన్నాయి. క్లియర్గా అయితే కనపట్ల. ఇదిగోండి, ప్రతి జంతువు తోలు చూసుకున్నా కానీ డిఫరెంట్గా ఉంది. ఇక్కడ నుంచి మంచు పర్వతాలు కనపడుతున్నాయి కదా మనకి. పార్క్ అయితే నిజంగా చాలా బాగుంది. ఈ ఆకులు బడి ఇదంతా న్యాచురల్గా ఉంది, నిజంగా సూపర్ ఉందండి. ఇంకా జంతువులకి ఫుడ్ కానివ్వండి అవన్నీ ఇంకా దీంట్లో పెట్టుకుంటారు అనుకుంటా. ఓ వెళ్ళకూడదంట. ఏ సింహం ఉంది ఇక్కడ, అది కొంచెం కూడా ఇటు తిరగట్లేదు. సింహం గర్జిస్తే అంట మనకి గుండె కూడా ఏదో ఫాస్ట్గా కొట్టుకునిద్దని విన్నాను. అది ఒక్కసారి గర్జిస్తే చూద్దాం ఎలా ఉండిద్ది ఏంటి, అంత భయంకరంగా ఉండిద్దో. నిద్రపోతుందండి సింహం, నిద్రపోతుందా? తిరిగింది ఇటు. దీని లోపల ఏదో ఉంది మొత్తానికి, ఫోటో కూడా ఏం లేదు ఇక్కడ. ఇది ప్రమాదకరమైన జంతువులు కాబట్టి ఒక గ్రిల్ పెట్టి దాని తర్వాత ఇంకొక గ్రిల్ కూడా పెట్టారు. అర్రే సింహాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. దగ్గరికి వచ్చింది. ఇది కదా మనకి వ్యూ అంటే. గర్జించింది ఏంటి కొంపదీసి. ఎవరు కూడా ఉన్నారు కొంతమంది లోపల, ఎవరు కూడా ఇక్కడ దాకా రాలా. మరి ఇదంటే భయం ఏంటి? మరి నిజంగా ఎంత పెద్దగా ఉందో అండి. ఇందాక కింద నుంచి చూడలేకపోయాం కదా, ఈ పైనుంచి వ్యూ అయితే బాగుంది చూస్తానికి.
ఇంకా ఇది చిన్న పార్క్ అయినప్పటికి కూడా మ్యాక్సిమం చాలా వరకు కొంచెం చూసి దగ్గరగా అయితే చూడొచ్చు, అనుభవం అయితే బాగుంది. ఈ Kyrgyzstan దేశం వచ్చి Karakul అనే ఊరు వస్తే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి జూ పార్క్కి. సిటీలోనే ఉంది. ఈ Karakul అనేది సిటీ కాదు, టౌను. ఇప్పుడు ఈ టౌన్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోదాము. ఇదేదో పెద్ద గ్రౌండ్, ఫుట్బాల్ గ్రౌండ్ అనుకుంటా. బట్ ఈ బొక్కలో పెట్టామంటే కనపడిద్ది కదా లోపల ఎలా ఉంది ఏంటో. అసలు నిజంగా ఒక రేంజ్లో ఉంది లోపల. ఫ్రంట్ వ్యూ ఈ విధంగా ఉంది. ఇంకా గత వీడియో చూసుకుంటే అండి, ఇసికుల్ లేక్ అని అక్కడ వెళ్ళి చాలా డిసప్పాయింట్ అయ్యాను. బట్ ఓకే, అక్కడ మన తెలుగు వాళ్ళని కలవడంతో ఆ డిసప్పాయింట్మెంట్ పోయి ఆ వీడియోకి కొంచెం న్యాయం చేసిన ఫీలింగ్ అయితే కలిగింది. రోడ్ల మీద ఆకులన్నీ బడి అసలు భలే ఉంది వైపు. ఈ చెట్లు కూడా కాలాన్ని బట్టి రంగులు అయితే మారుతాయి ఏంటండి. చలికాలంలో ఒక రంగు, ఎండాకాలంలో ఒక రంగు. ఇది ఆటమ్ సీజన్ అంటున్నారు ఇక్కడ. పసుపు రంగులోకి అయితే మారుతాయి అంట ఆకులు. ఈ దేశాల్లో మీరు ఈ సెంట్రల్ ఏషియా అండి, మీకు చాలా వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. కజకిస్తాను, ఉజ్బెకిస్తాను, తుర్కేమిస్తాను, Kyrgyzstan, తజికిస్తాను, ఇలా 5 దేశాలని సెంట్రల్ ఏషియా దేశాలు అంటారు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఖచ్చితంగా మినిమం ఇట్లాంటి టౌన్లో అయితే రోడ్డు ఉంటుంది, ఫుట్పాత్ ఉంటుంది, అలాగే రోడ్డు సైడ్లు మీరు ఇటువంటి పార్కులు అయితే చూస్తారు. చాలా అసలు చాలా పెద్ద పెద్ద పార్కులు ఉంటాయి. ఆ పార్కుల్లో కూడా నీట్గా రోడ్లు అయితే ఉన్నాయి. వృక్ష సంపదని ఏ విధంగా కాపాడుతున్నారు, ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు ఈ సెంట్రల్ ఏషియా దేశాలను చూసి. ఎటు చూసినా కానీ అంతే అండి. అసలు పెట్రోల్ స్టేషన్లు వచ్చేసి ఇక్కడ ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళ లోకల్ భాషలో రాసి ఉండడం వల్ల మనకి ఏం అర్థం కాదు ఏది ఏంటనేది. ఒకవేళ మెడికల్ షాప్ అంటే యూనివర్సల్ గుర్తు ప్లస్ సింబల్, ఈ ప్లస్ సింబల్ ఉంటే మెడికల్ షాప్ ఎక్కడైనా అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది సూపర్ మార్కెటా? ఓకే, ఇక్కడ సూపర్ మార్కెట్లు చాలా ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి కావాల్సిన ప్రతి వస్తువు అయితే ఇక్కడ దొరుకుతుందండి. ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే వీళ్ళు ఇక్కడ డ్రింక్స్ ఎక్కువ తాగుతున్నారు, షుగర్ ఎక్కువ తీసుకుంటున్నారు. షుగర్ అయితే ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. నేను చెప్పేది ఏంటంటే మీరు షుగర్ తీసుకోకండి, అంటే ఒక్కసారిగా అవ్వదు, కొంచెం కొంచెంగా క్రమబద్ధంగా తగ్గించేసేయండి. స్వెట్టరు నిజంగా చాలా ఉపయోగపడుతుంది, ఏది చలికి కాదు. ఇప్పుడు దీంట్లో చూసుకుంటే కళ్ళజోడు పెట్టుకున్నాను, ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేసిన స్టాండ్, అలాగే కొన్ని కొన్ని వస్తువులు అన్నీ దీంట్లోనే పెట్టేసుకున్నాను. నాకు బాగా ఉపయోగపడుతుంది, ఒక బ్యాగ్లా ఉపయోగపడుతుంది, చలి ఆపుతుంది. ఈ Karakul అనే ఊరు కూడా చుట్టూతా కొండలతో ఉంటుంది మొత్తం మనకి, కాబట్టి ఇట్లాంటి ప్రవాహాలు లేకులు అయితే చూస్తూ ఉంటాం.
ఈ దేశం వస్తే మీరు బస్సుల కోసం చూడకండి, ఎందుకంటే అంతా వీళ్ళ భాషలో ఉంటుంది. గూగుల్ మ్యాప్ల్లో కూడా సరిగ్గా చూపించట్లే ఇన్ఫర్మేషను. ఇక్కడ యాండెక్స్ అని ఒక యాప్ ఉంది మన సైడ్ ఓలా, ర్యాపిడో, ఊబర్ లాగా. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళడానికి ఎక్కువ రేట్ ఏమి ఉండదు, తక్కువే. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో మ్యూజియం ఉంది, జస్ట్ మీకు చూపించడానికి బుక్ చేశాను. ఇక్కడ కారు వాళ్ళు నేను పెట్టిన లొకేషన్కి రావచ్చు, నేను పెట్టిన లొకేషన్కి ఎదురైనా ఆగొచ్చు. ఎలా కనిపెట్టాలంటే ఇప్పుడు నేను బుక్ చేసిన కార్ నెంబరు 233. మన లొకేషన్ దగ్గరలోకి రాగానే చూసుకోవాలి ఆ 233 కార్ నెంబర్ ఎక్కడుంది ఏంటనేది యాప్లో చూపించిన పరంగా. కరెక్ట్గానే వచ్చారు, 233 నెంబర్ చెప్పా కదా. సో ఇక్కడ కారుల్లో ఖచ్చితంగా పాటలు అయితే ఉండాలి వీళ్ళకి. హాయ్ హాయ్ పాట లేకపోతే అవ్వదు ఖచ్చితంగా. దానివల్ల మనం ఏంటంటే ఇబ్బంది పడినా కానీ వాళ్ళు పెడతారు పాట. రోడ్డు చూడండి, మనం మెయిన్ రోడ్లో ఉంటే రోడ్లు ఉన్నాయి, సందుల్లోకి వస్తే రోడ్లు లేవు. మరీ గుంతలు గుంతలుగా ఉందండి ఇక్కడ. కానీ ఇల్లులు మాత్రం చూడండి అన్నీ కూడా అసలు భలే ఉన్నాయి నీట్గా. ఇంకా ఇదే మ్యూజియము. ఆఖరికి దానిపైన మ్యూజియం అని కూడా ఎక్కడ ఇంగ్లీష్లో లేదు.
సాధారణంగా మ్యూజియంస్ అంటే మనం ఆ మ్యూజియంలోకి వెళ్ళి ఆ ఊరి యొక్క చరిత్ర, ఆ దేశపు యొక్క చరిత్ర అయితే తెలుసుకోవచ్చండి. ఈ మ్యూజియం కూడా అలాగే karakul museum అంటారు. ముందుగా దీన్ని 1887లో ఒక వ్యాపారి ఇంటిగా అయితే కట్టారు. ఆ తర్వాత తిరిగి 1948లో దీన్ని ఒక మ్యూజియంగా మార్చారండి. లోపలికి వెళ్ళిన వెంటనే Kyrgyzstan పాత చరిత్ర మొత్తం కూడా కనపడిద్ది. ఇంతకీ దీనికి టికెట్ కావాలా అవసరం లేదా అనేది లోపలికి వెళ్ళే చూడాలి.
టికెట్ అయితే 200 రూపాయలంట. 200, ఇక్కడ 200 నోటు కూడా ఉంది. సేమ్ మన డబ్బులే అండి ఇక్కడ, మన డబ్బులు ఇది ఒకటే.
ఇక లోపలికి రాగానే ఇక్కడ నివసించేటువంటి జంతువులు అవన్నీ కూడా నమూనాలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం జూ పార్క్లో చూసుకున్నాం. ఇక్కడ ఉండేటువంటి జంతువులు అప్పటి కాలంలో ఈ విధంగా ఉండేవని ఇది ఒక నమూనా అండి. ఇంకా అప్పట్లో ఇక్కడ ప్రజలు ఎలా జీవించారు, వాళ్ళకి సంబంధించిన దుస్తులు, అలాగే ఈ దేశ కరెన్సీలు ఎలా మారతా వచ్చాయి, అలాగే వారు వాడిన పనిముట్లు అవన్నీ కూడా లోపలైతే ఉన్నాయండి.
అలాగే
మొత్తం చూసుకోవచ్చు అప్పట్లో ఈ విధంగా ఉన్నాయా అని.
ఇప్పుడే చూశాను, ప్రజేవాల్స్కి అనే ఒక ఆయన ఈ ఇప్పుడు మనం karakul అనే ఊరిని 1800 సంవత్సరంలో కనుగొన్నారు. అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వాస్కో డిగామా భారతదేశాన్ని కనుక్కున్నాడు కదా గోవా వచ్చి. సో అలాగా ఈ ప్రజేవాల్స్కి అనే ఆయన ఈ ప్లేస్ని అయితే కనుగొన్నారు. సో ఆయనకి సంబంధించి చరిత్ర, మ్యాపులు అవైతే ఈ మ్యూజియంలో ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే ఆయనే కదా కనుక్కుంది అప్పట్లో. సో అప్పట్లో ఆయన ఇక్కడ మనుగడకు ఉపయోగించిన వస్తువులు, వేటకి అవన్నీ కూడా ఇప్పుడు మనం లోపల చూసాము. సో ఇంకా ఆ విధంగా ఉంటుంది. మ్యూజియం చిన్నది కానీ చరిత్ర చాలా ఉంది. ఈ దేశాలు వస్తే మీరు రోడ్ల మీద నడవకండి, ఎందుకంటే వాళ్ళు 1000 రూపాయలు అయితే ఫైన్ వేస్తారంట రోడ్డు మీద, పోలీసులు ఉంటారంట.
పోలీసులు సివిల్ యూనిఫామ్లో ఉండి వచ్చి 1000 రూపాయలు ఫైన్ అయితే వేస్తారంటండి. సో కాబట్టి మీరు ఇట్లాంటి ఫుట్పాత్లు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది కదా, ఇట్లా ఏమైనా నడవడమే బెటరు. అలాగే ఈ Karakul అనే ఊరు వస్తే చూడవలసింది ఇంకొకటి ఉంది ప్లేసు, దాని పేరు డుంగున్ మాస్క్. సో మళ్ళీ ఇక్కడ ట్యాక్సీ అయితే బుక్ చేస్తాను, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాను. ఎందుకంటే నేను నడవలేకపోతుంది, ఏం తినలే ఉదయం నుంచి, కొంచెం ఎనర్జీ ఉంటేనే వీడియో తీయగలం. సో ఆ మాస్క్ చూసేసుకొని ఫుడ్ తినాలి. ఇక్కడ చూసుకుంటే అందరూ కూడా పాత కార్లే ఎక్కువ నడుపుతున్నారు. ఆ పాత కార్లు కూడా అది ఆడి కంపెనీ అండి. అసలు ఇప్పుడుదా ఒక సూపర్ కార్ కూడా చూడలే, ఇక్కడ అన్నీ పాతయే. మరి ఎందుకు వాడుతున్నారు ఏంటో, కొండ ప్రాంతాలు కదా, అప్ అండ్ డౌన్లో పాడవుతాయి అని ఇంకా టెంపరీగా వాడేస్తున్నారు. మన కార్ ఇదే అనుకుంటా. సర్వీస్ అయితే బాగుంది, మనం ఉండే లొకేషన్కి వచ్చారు. ఇక్కడ నుంచి ఆ డంగూన్ మాస్క్ అనేది 2 కిలోమీటర్లు. Yes, I'm from India.
India, да?
Yeah yeah India.
Индус, да?
Hindu, yes Hindu. ఆయన ఎక్కడి నుంచి అని అడుగుతున్నారు, హిందుస్థాన్ అంటారండి ఇక్కడ ఈ సెంట్రల్ ఏషియాలో. నాకు అదొకటి నచ్చట్లా హిందుస్థాన్ అంటే, ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే Kyrgyzstan, ఉజ్బెకిస్తాన్, తజికిస్తాన్, Kyrgyzstan, అట్లా పాకిస్తాను, మళ్ళీ ఆఫ్ఘనిస్తాను, అలాగే వీళ్ళు మనల్ని హిందుస్థాన్ అంటే నాకు వాళ్ళతో కలిపినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి నాకు ఇండియానే నచ్చింది, అందుకని ఎవరిని అడిగినా ఇండియా అని చెప్తున్నాను. లేదంటే భారత్, భారత్ అంటే ఇంకా సూపరు. ఇప్పుడు నేను ఆయనకి హిందుస్థాన్ అని చెప్పగానే మీరు హిందూ అని అడిగారు, నేను వెంటనే అవునని చెప్పాను. Yes, I'm proud to be Hindu. So దాంట్లో తప్పేమని చెప్పడంలో అది తిరిగిన కళ్ళనే తిరుగుతున్నాను కొంపదీసి. Go with the flow. చూస్తున్నారు కదా అసలు లొకేషన్లు ఎంత బాగున్నాయో. I love Karakul. ఇక్కడ మల్టీప్లెక్స్ కూడా ఉంది, సినిమాలు ఏమైనా రిలీజ్ అయితే చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ 1000 నోటు, అలాగే 5000 నోటు కూడా ఉంది. ఇప్పుడు ట్యాక్సీ ఆయనకి 60 రూపాయలు ఇవ్వాలి, నా దగ్గర 1000 నోటే ఉంది. నేను ఏం చేశానంటే సో ఆ ముందలకి వెళ్ళి ఒక 2-3 షాపులు అడుక్కొని వచ్చి ఫైనల్కి ఇచ్చారులే చేంజ్, తీసుకొచ్చి ఈయనకి ఇచ్చాను అనమాట. సో అంత అక్కడ దాకా రాకుండా మీ దగ్గర ఇక్కడ 100 రూపాయల నోట్లు ఉంటే అవి తెచ్చుకొని మెయింటైన్ చేసుకోండి, అప్పుడే మనం ఇట్లా ట్యాక్సీలు వినియోగించుకోవచ్చు. లేదంటే మనం ట్యాక్సీ మాట్లాడుకొని మళ్ళీ అదొక సావు. ఇదిగోండి డుంగున్ మాస్క్. మాస్క్ అంటే మన సైడు మసీదు, ఇక్కడ మాస్క్ అంటారండి. ఈ మాస్క్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక్క నిమిషం చెప్తాను. టికెట్ ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి, టూరిస్ట్ అట్రాక్షన్ కదా. టికెట్ ఇక్కడ తీసుకోవాలా? No, different different. Andhra is south part. వాళ్ళు అడుగుతున్నారు ఎక్కడ అని వీళ్ళు. Thank you. ఇదిగోండి 500 ఇస్తే నాకు 50 సోమోనీలు ఇచ్చారు, 50 రూపాయలు.
ఇప్పుడు ఈ డుంగున్ మాస్క్ గురించి మాట్లాడుకుంటే ఇది ఇక్కడ 100 ఏళ్ళ క్రితమే కట్టారండి. ఈ కట్టడం వచ్చేసి సాధారణంగా మసీదులు ఎలా ఉంటాయి చెప్పండి? పై అంటే మనకి మసీదు కట్టడం అంటే అది వేరు, మన సైడ్ చూసే మసీదు కట్టడాలు అవన్నీ వేరు. కానీ ఇక్కడ కట్టడం చూసుకుంటే మొత్తం చెక్కతో నిర్మించారు. అలాగే ఇది చైనీసు ప్లస్ ఇస్లామిక్ ఫ్లేవర్లో కట్టిన మాస్క్ అండి. కాబట్టి మనకి ఏంటంటే ఇది చూస్తే ఒక చైనా టెంపుల్ ఫ్లేవర్లో అయితే ఉంటుందన్నమాట. మొత్తం చెక్కే చూడండి, మొత్తం చెక్కతో నిర్మించారు అప్పట్లో. 100 సంవత్సరాల పైన అవుతుంది కట్టి. లోపలికి వెళ్దామా? లోపలికి వెళ్ళడానికి లేదా, షూస్ ఇప్పే వెళ్ళాలి లోపలికి. ఇదిగోండి, డబ్బులు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంకా అలాగా గైడ్ని పెట్టుకొని మొత్తం చెప్పించుకుంటారనమాట. సింపుల్గా చెప్పాలంటే అప్పట్లో చైనా ఫ్లేవర్లో ప్లస్ ఇస్లామిక్ ఫ్లేవర్లో కట్టిన చెక్క గుడి అండి. అంటే ఇది వీళ్ళకి చెక్క మసీదు ఇంకా చెప్పాలంటే. లోపలికైతే మరి వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు లోపల. చూద్దాం కాసేపు, ఓపెన్ అయితే లోపలికి వెళ్ళి చూద్దాం, చాలా అందంగా ఉంటుందంట. మరి ఈ లోపల ఇక్కడ ప్రాంగణం అయితే తిరిగి వద్దాం. ఇది గోడ, ఇది కూడా చెక్కేనా? అర్థం కావట్లా, సున్నం కొట్టారుగా. నాకు ఈ ముస్లిమ్స్లో ఒక విషయం నచ్చుతుందండి, నిజంగా వాళ్ళు ప్రార్థన మాత్రం చాలా స్ట్రిక్ట్గా, చాలా దాన్ని ఏమంటారు, చాలా అంకిత భావంతో చేస్తారు. ఇక్కడ నుంచి మనకు కనపడుతుంది లోపల ఎలా ఉంది ఏంటనేది. మరి ఇది కూడా చూసేసాం, ఇంకా సిటీలో అట్లా అట్లా తిరిగేసాం. ఇంకేమున్నాయి ఇక్కడ? మంచు పర్వతాలు. సో అది ఉంది ఉంది ఉంది, అది ఇంకొక సపరేట్ వీడియో వస్తుందిలే. ఇప్పుడు ఇంకొక విషయం తెలిసింది, ఇది మొత్తం కూడా చెక్కతో నిర్మించారు కదా, అప్పట్లో ఒక్క మేకు కూడా వాడకుండా నిర్మించారంటే అండి. నిజంగా అసలు ఇప్పుడు మన వాళ్ళ వల్ల సాధ్యం కాదు, కానీ అప్పట్లో వాళ్ళంతా వేరు అసలు. ఇక్కడ గన్ ఏదో పెట్టారు మన సైడ్ లాగే ఇట్లా పిల్లల కోసం. నాకొద్దు ఈ బర్గర్లు, ఏ నాకొద్దు, నాకు ఏదైనా మంచి ఆహారం కావాలి. ఊరకు ట్రై చేద్దాం, ఇప్పుడే పెట్టాను. ఏందది 50 పెట్టినా రాలా, నొక్కాలా? అబ్బా ఇట్లా కొట్టింది ఏంది? రెడీ.
నాకు తెలిసి ఎక్కువ రాదు. అమ్మా ఇండియా పాకిస్తాన్ అంటే కొట్టా కదరా 1000, ఇప్పుడు మామూలుగా 618 కొట్టాం. ఎవడో 857 మహానుభావుడు. What's your name? Shizuka. Nice name. Michina. Mijina. And you? You're so cute. అదేందో అమ్మాయిల విషయంలో మాత్రం దగ్గరికి వెళ్ళి మంచిగా మాట్లాడలేము. మొదటిది కమ్యూనికేషన్ ఇష్యూ, రెండోది భయం. ఎందుకంటే మన భారతదేశంలో తెలిసిందే కదా. Nice nice, appreciate you.
Yeah, thank you. Thank you very much.
Yeah, bye.
Bye bye.
ఇక్కడి నుంచి దూరపు కొండ చూస్తే మొత్తం మంచు. అసలు ఆ పైకి వెళ్తే ఒక్కసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో. ఇక్కడ ఏది రెస్టారెంటో ఏంటో అర్థం కావట్లా. ఏది ఇప్పటి వరకు నేను వచ్చిన ఈ సెంట్రల్ ఏషియా దేశాల్లో, ఎందుకంటే ఎక్కడికక్కడ వాళ్ళ భాషలోనే ఉంటుంది బయట బోర్డు, అది మనకి చదవడానికి కూడా వీలు పడదు. కాబట్టి గూగుల్ మ్యాప్స్లో రెస్టారెంట్స్ అని నియర్ బై రెస్టారెంట్స్ అని క్లిక్ చేస్తే వస్తుందండి. ఇక్కడ మన సైడ్ లాగా భోజనం తినేదాన్ని హోటల్ అనరు. హోటల్ అంటే విశ్రాంతి తీసుకునేది, అంటే మనం అక్కడ హోటల్ అంటే ఆశ్రయం ఉండి విశ్రాంతి తీసుకునేది. ఇక్కడ రెస్టారెంట్ అంటే ఫుడ్ తినేది. ఇంకా స్ట్రీట్ ఫుడ్లు కూడా ఇక్కడ ఏమీ లేవు ఇప్పటి వరకు నా అనుభవంతో. మార్కెట్లకి వెళ్ళామంటే లోకల్ మార్కెట్లకి అక్కడ లైట్గా అక్కడక్కడక్కడక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారు. కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద ఇట్లాంటి రోడ్డుల్లో, మెయిన్ రోడ్లలో అయితే స్ట్రీట్ ఫుడ్లు ఎక్కడా లేవు. మెయిన్ రోడ్ల వరకు ఎక్కడికి వెళ్ళినా కంప్లైంట్ లేదు. ఇట్లా గొంతుల్లోకి వస్తే మాత్రం అసలు చాలా అంటే చాలా దరిద్రంగా ఉన్నాయి. వచ్చేసాము. చూస్తుంటే రేటు కొంచెం ఎక్కువ ఉండిద్దా అని అనిపిస్తుంది ఎక్కడో. ఇక్కడ అతి కష్టం మీద ట్రాన్స్లేషన్ చేసిన తర్వాత చికెన్ అయితే లేదని చెప్పారు. ఇక్కడికి వచ్చి చెప్పాను, ఇక్కడ ఎక్కడికి వచ్చినా కానీ బీఫ్ తప్పితే వేరే ఏది లేదు అంటున్నారు. ఇంకా కష్టపడి ఆ ట్రాన్స్లేటర్ని వాడి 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 బంగాళదుంప అయితే ఉందన్నారు. ఏమిస్తారో ఏంటో చూద్దాం. ఇది మన నేపాల్లో మోమో ఉంటుంది కదా, సో ఆ తరహాలో ఇచ్చారు. అరే ఇది మైదా పిండి చుట్టూతా, దీని లోపల బంగాళదుంప ముక్కలు. ఇదిగోండి. ఇది మొత్తం మైదా కదా, అంత మంచిది కాదు తినడం, కాబట్టి లోపల బంగాళదుంపల వరకు తినేసాను.
గత వీడియోలో మనం ఇసికుల్ లేక్ అయితే చూసాం కదండి. ఇసికుల్ లేక్ ఏంటంటే ఇప్పుడు ఈ karakul అనే దగ్గర కూడా ఉందన్నమాట. అంటే అది పెద్దది కదా, చెప్పా కదా మీకు, లెంత్ 180 కిలోమీటర్ల పొడుగు ఉంటుంది, 60 కిలోమీటర్ల వెడల్పు ఉంటుందని. సో కాబట్టి ఈ karakul అనే దగ్గర కూడా ఉంది అది. ఇక్కడ నుంచి కొంచెం దూరం, ఒక 15-20 కిలోమీటర్ల దూరం వెళ్ళామంటే వచ్చేస్తుంది. నేనుండే హాస్టల్ అతన్ని అడిగాను, ఒక బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ బస్సు వెళ్ళండి, ఒక్కోసారి బస్సు ఉంటుంది ఒక్కోసారి ఉండదు అన్నారు. 50-50 ఛాన్సు. సో ఇప్పుడు నాకున్న ఈ తక్కువ సమయంలో 50-50 ఛాన్స్ తీసుకోవాలని కాబట్టి మళ్ళీ ఇక్కడ యాండెక్స్లో కారే బుక్ చేశాను. ఎంత 400 రూపాయలు పడిందండి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి. ఎక్కువ టైం ఉంటే మనం ఎన్ని సాహసాలు ఎన్ని విన్యాసాలు చేసినా పర్లా, తక్కువ టైం ఉంది. చెప్పా కదా మీకు గత వీడియోలోనే నేను వేరే దేశానికి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని ఉన్నాను కాబట్టి టకటక కొట్టేసేయాలి. <laughs> పిల్లలు నిజంగా ఈ చిన్న పిల్లలకి ఎటువంటి కల్మషం ఉండదండి. ఎవరైతే ఉన్నారో పెద్దోళ్ళు వాళ్ళకే మనం అంటే పడదు, మన రంగు అంటే పడదు, రేసిజం చూపిస్తారు. వాళ్ళకి కల్మషం ఉండదు, ఏమి ఉండదు.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ ఇసికుల్ లేక్ దగ్గరికి వెళ్ళి అక్కడ మనం చేసిన సాహసాలన్నీ కూడా పార్ట్ 2 కింద వస్తుందండి రేపు ఉదయం పూట. ఇప్పటి వరకు వీడియో చూసారు కదా, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియో అంటారా అంతా కూడా మీకు తెలుసు కదా, గో విత్ the flow, ఆగిపోక ముందుకు సాగిపోవడమే.